తెలంగాణలో నూట పంతొమ్మిది నియోజకవర్గాలు నియోజకవర్గాల నుండి నూట పంతొమ్మిది ఎమ్మెల్యేలు ఎన్నికవడం జరిగింది ఇప్పుడు నేను నూట పంతొమ్మిది నియోజకవర్గాల ఎమ్మెల్యేల పేర్లు అడుగుతాను ఇతని సమాధానం చెప్తాడు పాల్వాయి హరీష్ బాబు వెడ్మ బొజ్జు నిర్మల్ ఎల్ మహేశ్వర రెడ్డి అనిల్ జాదవ్ లక్ష్మి గడ్డం వినోద్ వెంకటస్వామి వివేక్ వెంకట స్వామి డాక్టర్ విజయ రమణారావు ధర్మపురి అట్లూరి లక్ష్మణ్ కోరికాల కోరిక ప్రేమసాగర్ రావు రాజ్ మక్కన్సింగ్ రాజ్ఠాగ శ్రీధర్ బాబు గంగుల కమలాకర్ హుజురాబాద్ పాడి కౌశిక్ రెడ్డి ఆది శ్రీనివాస్

మాణిక్యరావు నారాయణపేట్ పటోల సంజయ రెడ్డి పోజరం శ్రీనివాస్ రెడ్డి ఆందోల్ దామోదర్ రాజనరసింహ ఎల్లారెడ్డి కే మదన్మోహన్ రావు కామారెడ్డి తాటెపల్లి వెంకటరమణ రెడ్డి సిద్దిపేట్ తీరు హరీష్ రావు గజ్వల్ కేసీఆర్ సంగారెడ్డి చింత ప్రభాకర్ మెదక్ మైనంపల్లి రోహిత్ రావు నర్సాపూర్ వాకిటి చింతా లక్ష్మారెడ్డి కొత్త ప్రభాకర్ రెడ్డి పటాన్చెరు

मागंटी गोपीनाथ सिकंदराबाद, पद्मराव गौड़ अंबरपेट कालेर वेंकटेश मुशीदाबाद नामपल्ली मजीद हुसैन, बहादुरपुरा मोहम्मद मुबीन चंद्रायन गुट्टा, अकबरुद्दीन ओवैसी चारमीनार, चार मिनार अली मलकपेट अहमद बिन अब्दुल्ला कौशर मोहम्मद याकूतपुरा जाफर हुन महल टी राजा सिंह రాజేంద్ర నగర్ సి ప్రకాష్ గౌడ్ మహేశ్వరం సంగీతం ప్రసాద్ కుమార్ తాండూర్ బి మనోహర్ రెడ్డి కొడంగల్ రేవంత్ రెడ్డి నగర్ ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి వాకిడి శ్రీహరి జాంపల్లి రెడ్డి నారాయణపేట్ చిత్తెం పర్ణికారెడ్డి देवकद्रा देवकद्रा गोविंदलाल मधुसूदन रेड्डी शादनगर केशव करैया कोल्हापुर जूपाली कृष्णाराव नगर कर्नूल कूचकोला राजेश रेड्डी जोगुलांबा गद्वाल बंडा कृष्णमोहन मोहन रेड्डी आलमपुर विजयेडु कलवकुर्ति काशीरेड्डी नारायण रेड्डी वनपर्ति मेघा रेड्डी अच्छमपेट चिक्काड़ वंशी कृष्ण नलगोंडा कोमटरेड्डी वेंकटरेड्डी नागार्जुन सागर

ఇబ్రాహీంపట్నం మల్లరెడ్డి రంగారెడ్డి భోన్గేర్ కుంభం అనిల్ కుమార్ రెడ్డి స్టేషన్ గన్పూర్ కడియం శ్రీహరి వరంగల్ ఈస్ట్ కొండా సురేఖ వరదన్నపేట్ కేఆర్పిఎస్ నాగరాజు భూపాల్పల్లి గండ్ర సత్యనారాయణరావు వరంగల్ ఈస్ట్ వెస్ట్ వెస్ట్ ఎన్ రాజేందర్ రెడ్డి పర్కాల్ రేవారి ప్రకాష్ రెడ్డి పాలకుర్తి మామిడాల యజస్వి రెడ్డి దోర్నకల్